Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేసిన ఒక గంట సేపట్లో మీరు కోరుకున్నది కోరుకున్నట్టు జరుగుతుందండి. అందులో డబ్బు గురించి అయితే ఎవరైతే ప్రయత్నిస్తారో ఆ డబ్బు అనేది తప్పకుండా మీ చేతిలో తప్పకుండా వచ్చే తీరుతుంది. నమ్మకంతో చేసిన పక్షంలో తప్పకుండా నమ్మకంగా జరుగుతుందండి. ఇక ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం ఇప్పుడు నవరాత్రులు జరుపుకుంటూ ఉన్నాం కదా, ఈ 9 నవరాత్రుల్లో కూడా అంటే ఈ 9 రోజులు నిన్నటి నుంచి 3వ తేదీ నుంచి 11వ తేదీ వరకు మనకు నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం మీరు ప్రతిరోజు కూడా ఒక 9 సార్లు అనేది చెప్పుకోండి. నేను స్క్రీన్ ఇది ఇస్తాను. ఇది గాయత్రి మంత్రం, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, చాలామందికి తెలిసే ఉంటుందండి. ఈ గాయత్రి మంత్రాన్ని మనం ఎవరైతే పఠిస్తారో వాళ్ళు 100% వాళ్ళకు సక్సెస్ అనేది ఉంటుంది. ఏది కోరితే అది తప్పకుండా జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఏదైనా కర్మ దోషాల వల్ల ఇట్లాంటి వాటి వల్ల సఫర్ అవుతూ ఉంటారో వాళ్ళకి ఆ దోషాలన్నీ కూడా తొలగి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఆ గాయత్రి మంత్రం నేను స్క్రీన్ మీద ఇస్తాను. గాయత్రి మంత్రం కున్న మహిమ అంతా ఇంత కాదండి. గాయత్రి మంత్రం ఎవరైతే ప్రతిరోజు కూడా చెప్పుకుంటారో వాళ్ళకి సక్సెస్ అనేది వాళ్ళ వెంటే ఉంటుంది. అది డబ్బు వల్లైనా, చదువు వల్లైనా, లేదా ఉద్యోగం కోసమైనా, దేనికోసం ప్రయత్నిస్తే, వ్యాపార రీత్యా దేనికోసం ప్రయత్నించినా అది సక్సెస్ఫుల్గా అవుతుంది. అంతేకాకుండా అదృష్టం మీ వెంటే ఉండాలంటే గాయత్రి మంత్రం పఠించాలండి. ఈ 9 రోజులు ఎంతో ముఖ్యమైన దసరా నవరాత్రుల్లో మనం 9 రోజులు పఠించాలి. అందులో ఒక రోజు పోయింది కాబట్టి 11వ తేదీ వరకు ఈ ఉన్న రోజుల నుంచి కూడా తప్పకుండా పఠించండి. ప్రతిరోజు కూడా స్నానం చేశాక చక్కగా ఒక 9 సార్లు పఠించుకొని ఆ తల్లికి నమస్కారం చేసుకొని మీ పనులనే మీరు చేసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా గాయత్రీదేవి అనుగ్రహం వల్ల సకల దేవతల ఆశీర్వాదం కూడా కలుగుతుందంటండి. కాబట్టి ఈ నవరాత్రుల్లో గాయత్రి మంత్రం చెప్పుకోవటం చాలా విశిష్టం. అది ఉదయం చెప్పుకోండి, సాయంత్రం చెప్పుకోండి, మీ ఇష్టం. కానీ తప్పకుండా చెప్పుకొని తీరండి. మీకు అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇక మన అరచేతిలో మనం డబ్బు కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో మన అరచేతిలో ఇప్పుడు చెప్పబోయే నంబర్ రాసుకొని మీరు ఇప్పుడు ఇలాగ చేసినప్పుడు ఒక గంట సేపట్లోనే మీరు కోరుకున్న డబ్బు అనేది మీ చేతికి అందుతుందండి. ఇక ఆ నంబర్ ఏంటి అంటే 58. 58 అనే ఒక నంబర్ అనేది మీ చేతి శుక్రస్థానం ఉంటుంది కదా, అంటే ఎడమ చేతి బొటన వేలు కింద మనం 58 అనే నంబర్ 5 8 ఈ నంబర్ అనేది వేసుకొని తప్పకుండా ఆ యొక్క సంకల్పం అంటే మీ యొక్క మనసులో ఏముంటుంది, ఆ డబ్బు కోసం ప్రయత్నిస్తూ ఉంటారు కదా అత్యవసర సమయంలో, ఆ సమయంలో ప్రయత్నించే డబ్బు మీకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. తప్పకుండా మీకు కావాల్సిన డబ్బు మీ చేతిలో వస్తుందన్నమాట. అదేవిధంగా 58 అని చెప్పి, అదే 58 అని చెప్పి మీ చేతిలో రాసుకున్న తర్వాత అంతేకాకుండా ఒక గ్లాసు నీళ్లు తీసుకొని మీరు ఆ గ్లాసు నీళ్ళ సాయి చూస్తూ 58 58 58 అంటే మీ యొక్క మనసులో ఏముంది, మీకు కావలసిన డబ్బు రావాలి అని చెప్పి మీరు మనసులో అనుకుంటూ ఉన్నారు కదా, అట్లా అనుకుంటూ 58 58 అంటూ ఆ గ్లాసు నీళ్ళని చూస్తూ అనుకుంటూ ఉండండి. తర్వాత ఒక కొంతసేపు అంటే ఇన్నిసార్లు కౌంట్ అనేది ఏం కాదండి, కొంతసేపు అనేది చెప్పుకొని తర్వాత ఆ వాటర్ అనేది తాగేసేయండి. నీటికి మనం నీటిని చూస్తూ ఏది కోరినా సరే అది మనకు అందించే ఒక శక్తి నీటికి అనేది ఉంటుంది. ఈ పంచభూతాల్లో ఒకటైన ఆ నీరు మనకు ఏది కోరితే అది అందించే శక్తి ఉంది. కాబట్టి నీటిని చూస్తూ మనం ఏ ఏ విషయం కోరినా కానీ తప్పకుండా జరుగుతుందండి. కాబట్టి 58 అనే ఒక నంబర్ని చూసుకొని అనుకుంటూ మీ యొక్క కోరికని తలుచుకొని అది దక్కాలి అని చెప్పి వాటర్ చూస్తూ చెప్తుంటే తప్పకుండా జరిగే తీరుతుంది. ఇవన్నీ కూడా మనకు చాలా సులభంగా, సింపుల్గా, సిల్లీగా కూడా అనిపిస్తాయి. కానీ ప్రయత్నించినప్పుడు ఎందులో ఏ అదృష్టం ఉంటుందో మనం చెప్పలేం కదా. నమ్మకంతో ఒక ప్రయత్నం అనేది చేసినప్పుడు తప్పకుండా ఫలిస్తుందండి. అందులో మనం ఎందుకు పాటించాలి అనే ఒక క్వశ్చన్ కూడా మీకు వచ్చినప్పుడు దానికి రీజన్ కూడా నేను చెప్తానండి. ఏంటి అంటే మనం ఏంటి ఖర్చు పెట్టి ఏదో ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి ఆ ప్రయోగాలు ఈ ప్రయోగాలు అని చేయట్లేదు, ఎవరికి డబ్బులు అనేది ఇవ్వట్లేదు. ఎక్కువ ఖర్చు మనం ఒక సమయాన్ని ఒక 1 మినిట్, ఒక అర మినిట్ అనేది మనం ఖర్చు చేస్తూ నోట్తో చెప్పుకోవటం, రాసుకోవటం అనేది చాలా ఈజీయే కదా, సింపుల్ అయిన మెథడే. ఒకసారి ట్రై చేస్తే ఏముంది, ఆ ట్రై చేసిన దానివల్ల మనకు లాభం జరుగుతుంది అంటే ప్రయత్నించకుండా ఉండటంలో తప్పేంటి అనేదేనండి. కాబట్టి నేను ధైర్యంగా ఇన్ని స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఇట్లాంటి ఏంజల్ నెంబర్స్, ఇలాంటి మనకు మనీ మెథడ్స్ ఇట్లాంటివన్నీ కూడా చెప్తూ ఉంటాను. మన ఛానల్లో చెప్పే ఏది కూడా ఖర్చుతో కూడింది కాదు, అంతేకాకుండా ఫలితం ఇచ్చేదిగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఏదైనా సరే మన నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. నమ్మకం అనే ఒక పెట్టుబడి పెట్టినప్పుడు దానికి తగ్గ ఫలితం అనేది మనకు తప్పకుండా వస్తుందండి. కాబట్టి నమ్మకంగా చేసిన పక్షంలో వస్తుంది. అది ఫ్రెండ్స్, ఈ యొక్క నవరాత్రుల్లో మీ కోరికలన్నీ తీరాలని తల్లికి మన దుర్గాదేవికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.